Tollywood mega power star Ram Charan Boyapati సీనుల combination లో తెరకెక్కిన latest movie Vinaya Vidheya Rama box office దగ్గర 5 రోజుల్లో ఓవరాల్ గా 49.81 కోట్ల రేంజ్ షేర్ ను వసూలు చేయగా 6వ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కనుమ పండుగ హాలిడేను మరోసారి ఎంజాయ్ చేస్తుందనుకున్న ఈ సినిమా మార్నింగ్ మ్యాట్నీ షోలలో 5వ రోజుతో పోల్చుకుంటే కొంతవరకు డ్రాప్స్ ని సొంతం చేసుకోగా ఈవినింగ్ అండ్ నైట్ షోలలో అడ్వాన్స్ బుకింగ్ బాగున్నప్పటికీ ఓవరాల్ ఆక్యుపెన్సీ లెవెల్స్ మరీ 5వ రోజు లెవెల్లో లేకపోవడంతో ఓవరాల్ 6వ రోజును పర్వాలేదనిపించే విధంగా ముగించిన ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్ గా 3 కోట్ల నుండి 3.5 కోట్ల మధ్యలో షేర్ ను వసూలు చేసే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఆఫ్లైన్ టికెట్ సేల్స్ అనుకున్న రేంజ్ లో ఉంటే ఈ లెక్క మరింత పెరిగే అవకాశం ఉందని సమాచారం. ఓవరాల్ గా అలా లేని పక్షంలో సినిమా బాక్సాఫీస్ దగ్గర 6వ రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో 3 కోట్లకు పైగా షేర్ అందుకోవడం ఖాయమని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. సినిమాకు మొదటి రోజు వచ్చిన టాకీ సెలవుల కారణంగా వస్తున్న కలెక్షన్లకు పర్వాలేదనిపించే విధంగానే సినిమా హోల్డ్ చేసిందని చెప్పవచ్చు. ప్రీ రిలీజ్ బిజినెస్ మరింత తక్కువగా ఉంటే బ్రేక్ ఈవెన్ కి సినిమా మరింత చేరువయ్యేదని చెప్పవచ్చు. ఇక బాక్సాఫీస్ దగ్గర సినిమా 7వ రోజు నుండి వర్కింగ్ డే టెస్టులను ఎదుర్కోబోతున్న కారణంగా ఎంతవరకు హోల్డ్ చేసి సినిమా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్లను సాధిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. ఓవరాల్ గా 6 రోజుల అఫీషియల్ కలెక్షన్ల వివరాలు తెలిసిన వెంటనే వీడియో అప్డేట్ చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.